ఏర్పేడు మండలం గుడిమల్లంలో శ్రీ ఆనందవల్లి సమేత పరశురామేశ్వర స్వామి దేవస్థానం నందు దేవాలయం వారిచే మారుతి సుజుకి వారి సహకారంతో ఉచిత కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమం ఆలయ చైర్మన్ బత్తల గిరినాయుడు ఆధ్వర్యంలో మరియు గ్రామ పెద్దలు పద్మనాభ నాయుడు, గ్రామస్తుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయవంతం చేశారు. ఇట్లు ఆలయ చైర్మన్ బత్తల గిరినాయుడు.
ప్రతి ఒక్కరూ కంటి పరీక్షలు అయితేనేమి, మిగతా ఏదైనా కంటి చూపుకు సంబంధించిన సమస్యలు, మిగతా వైద్యం అంతా కూడా చేస్తారు. ఇక్కడ ఏదన్నా కొంచెం ఇబ్బంది అని మీకు వాళ్ళు చెప్తే అది అగర్వాల్ హాస్పిటల్ వాళ్ళు కూడా రెఫర్ చేస్తారు. ఆరోగ్యశ్రీలో కూడా చేపిస్తారు. అవన్నీ ఏదన్నా ఉంటే కూడా మీకు ఏ సమస్యలు వచ్చినా నేను కూడా ఇక్కడ ఉంటాము మనం. కాబట్టి తెలియజేస్తే మనం వాళ్ళకి తెలియ వాళ్ళ ద్వారా మనం ఆపరేషన్స్ అవన్నీ కూడా చేయించుకోవచ్చు. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన గ్రామ పెద్దలకి, పక్క గ్రామాల నుంచి వచ్చిన పెద్దలకి అందరికీ నా నమస్కారం. అదేవిధంగా ఈ మారుతి సుజుకి వారికి, ఇన్సూరెన్స్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, శ్రీ పరశురామేశ్వర స్వామి ఆయు ఆరోగ్యాలు ఎప్పుడూ వాళ్ళ యాజమాన్యానికి అందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.